హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ రైతు బిడ్డ యూట్యూబ్ ఛానల్. నా పేరు వెలిశెట్టి పిచ్చినాయుడు. చూస్తూనే ఉన్నారు కదా, ఇది జామాయిల మొక్కలు, జామాయిల తోట. మా ఊరు నాగినేనిపోలు గ్రామంలో పెద్దడొంకలో ఉన్న 2 ఎకరాలు జామాయిలు తోట వేసిండు స్నేహితుడు మరియు మన అన్నయ్య మిత్రుడు అవినిడి పవన్ కుమార్. 2 ఎకరాలు తోట వేసిండు. జామాయిల తోట వేస్తే మొక్కలు చిన్న చిన్నగా ఉన్నాయి, చూశారుగా, ఎండిపోయినాయి. ఎందుకు ఎండిపోయినాయని ఎవరు అడగట్లేదు. అసలు ఈ పీకి బయట పెట్టారు. రాత్రికి రాత్రి వచ్చి, అర్ధరాత్రి వచ్చి ఈ తోట మొత్తం పీకి పక్కన పెట్టారు. తోట పీకారు. రైతు చూడండి ఎంత కష్టపడి పోరాటం చేసి నీళ్లు పెట్టి సాగు చేస్తే పీకి పక్కన పెట్టారు. చూస్తున్నారుగా. హాయ్ హాయ్ బ్రదర్, పీకి పక్కన పెట్టారు. ఈ అన్నయ్యదే చేను. ఈ 2 ఎకరాలు ఏదన్నా గొడవలు పంచాయతీలు ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలా, ఊళ్ళో పెద్ద మనుషులు ఉన్నారు, ఏదన్నా ఉంటే మాట్లాడుకోవాలి. కానీ ఈ రైతుల మీద పడి ఈ తోటల మీద ఇట్టా పీకి పంచాయతీ చేసినట్టు ఈ చూడండి ఎంత ఘోరంగా ఈ మొక్కలు ఎంత పెట్టుబడి పెడితే రైతు ఇవాళ కష్టపడి ఎండకి వానకి పోరాటం చేసి కష్టపడి చేస్తే ఈ తోట మొత్తం పీకి ఎంత చికచికాకు చేశారు. ఇట్లాంటి చర్యలు కరెక్ట్ కావు. దీని మీద అందరూ స్పందించాలి. ఇవాళ ఈ పిల్లగాడికే జరిగిందని కాదు, రేపొద్దున ఎవరికి జరిగినా కానీ నష్టం నష్టమే. అసలు రైతు అనేవాడే లేకపోతే రేపటి రోజు మనకి అన్నం దొరకదు, కూరగాయలు దొరకవు, పప్పులు దొరకవు, ఉప్పులు దొరకవు, ఏమీ దొరకవు. అట్లాంటి రైతునే మనం ఇట్లా గొడవలు పెట్టుకొని మొత్తం తోట మొత్తం పీకారు, పీకి చికచికాకు చేశారు. చూడండి, చూపిస్తున్నా, మీరు ఇంకా లైవ్లో చూడండి. ఈ 2 ఎకరాలు జామాయిల తోట శుభ్రంగా నీళ్లు పెట్టి ఎంతో కష్టపడి సాగు చేస్తే చివరికి వచ్చేలకి మొక్కలు పీకి పక్కన పెట్టారు అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులంట. నాగినేనిపోలు గ్రామం. 4 నెలలు అవుతుంది ఈ తోట వేసి. చూడండి, మొక్కలు మోకాలు ఎత్తులు వచ్చినాయి ఈ జామాయిల తోట. 4 నెలలు అయింది వేసి మొత్తం పీకి. ఇది భూమి, ఈ పొలం మొత్తం అవినీతి పవన్ కుమార్ది, నాగినేనిపోలు గ్రామం. యువ రైతు ఎంతో పోరాటం చేసి కష్టపడి రైతులు మనకి వడ్లు, బియ్యం, ఉప్పులు, పప్పులు, దినుసులు అన్నీ ఇస్తున్నా కానీ రైతులను ఇట్లా ఘోరమైన ఇటువంటి ఇబ్బందులు పెట్టి ఆర్థికంగా కుంగదొక్కితే ఎలా బాగుపడిద్ది ఈ సమాజం? కాబట్టి మిత్రులందరికీ నేను చెప్పేది ఏంటంటే రైతును ఆదుకోవాలి. ఏదైనా గొడవలు పంచాయతీలు ఏమైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోండి, ఊళ్ళల్లో పంచాయతీల్లో పెట్టండి, పెద్ద మనుషుల దగ్గర చర్చలు చేయండి, మాట్లాడుకోండి. ఏదైనా ఉంటే మనిషి మనిషి ఎదురెదురు కూర్చొని మాట్లాడుకొని సానుకూలంగా స్పందించాలి. కానీ ఇట్లా చేయడం కరెక్ట్ కాదు. దీనిని ఖచ్చితంగా కూడా భగవంతుడు కూడా క్షమించడు. పాపం ఖచ్చితంగా పాపం తగిలిద్ది, కర్మ అనుభవించాల్సిందే. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా దీని మీద భగవంతుడే చర్య తీసుకుంటాడు, ఈ ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు. జై శ్రీరామ్. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ రైతు బిడ్డ యూట్యూబ్ ఛానల్.